Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. BRS-BSP పొత్తు ఎఫెక్ట్, గులాబీ పార్టీకి మాజీ ఎమ్మెల్యే గుడ్ బై. BRS-BSP వాళ్ళు పొత్తు పెట్టుకున్నారంట. సో మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన గుడ్ బై చెప్పారంట. అసలు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, ఇతను ఎందుకు గుడ్ బై చెప్పారు, అసలు ఏంటి, ఏం జరిగింది? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వార్త వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. తనను వ్యక్తిగతంగా దూషించిన బీఎస్పీ అధినేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీతో ఎంపీ ఎన్నికల్లో పొత్తుకు ఓకే చెప్పడంతో ఆయన మనస్తాపం చెంది పార్టీ గుడ్ బై చెప్పారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అండి ఆ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప అని ఉన్నారు కదా, ఆయన బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. ఎందుకంటే తన వ్యక్తిగతంగా దూషించిన బీఎస్పీ అధినేత ప్రవీణ్ కుమార్ పార్టీ పార్టీతో ఎంపీ ఎన్నికల్లో పొత్తుకు ఓకే చెప్పడంతో ఈయన్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒకసారి కొంచెం లిమిట్స్ దాటి తిట్టారట. సో వీళ్ళిద్దరు కుమ్మక్కవుతున్నారు, సో మళ్ళీ వీళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు, దీంతో నాకు నచ్చట్లేదు అని ఆయన పార్టీకి రాజీనామా చేశాడంట. ఈయన కాంగ్రెస్ పార్టీలో చేరికంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇంకా నేను చెప్తాను, లాస్ట్ ఖాళీ అయిపోతున్నా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ముగ్గురు తప్ప ఎవరు ఉండరు చూడండి. నేను చెప్తున్నా, తెలంగాణలో పదేళ్ళు అధికారంలో ఉన్న ఆ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు కాగానే ఒక్కొక్కరుగా కారు దిగిపోతున్నారు. సారు కారు ఢిల్లీలో సర్కారు పదహారు ఇక రారు, మొత్తం మీరే ప్రూవ్ చేసుకున్నారు. అది ఇప్పటికీ పలువురు ఎంపీలు, కీలక నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇలాంటి తరుణంలో పార్టీకి చెందిన సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే సిర్పూర్ అంట సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కారు దిగారు. గులాబీ పార్టీకి రాజీనామా చేసేశారు ఆయన మొత్తానికి. లోక్సభ ఎన్నికల్లో బీఎస్పీతో బీఎస్పీ పార్టీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడంతో ఆయన మనస్తాపానికి చెందారు. బీఎస్పీ అధినేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీఆర్ఎస్ అధినేత సీఎం కేసీఆర్ భేటీ అయి పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తుల గురించి చర్చించుకోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తను వ్యక్తిగతంగా దూషించిన ఆర్ఎస్పీతో పొత్తులపై చర్చించడంతో పాటు ఆయన మనస్తాపం చెందినట్లు తెలిసింది. తాను కేసీఆర్తో కేసీఆర్ ఎంతో గౌరవించానని, అయినా కూడా తనకు తనకు మాట కూడా చెప్పకుండా పొత్తు చర్చలు పెట్టుకున్నారని తన స్నేహితుల వద్ద వాయినట్టు తెలిపారు. ఈయన కోనేరు ఈ సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప, ఈయన మంచి హుందా నేత, ఎమ్మెల్యే, మంచి లీడర్, కేసీఆర్ని బాగా అభిమానించే వ్యక్తి. అలాంటి ఆయన గతంలో ఆర్ఎస్పి అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈయనపై వ్యక్తిగత కారణాలతో ఏవో తిట్టాడంట. అలాంటిది ఆయనతో పొత్తు ఎలా పెట్టుకున్నాడు కేసీఆర్? కనీసం నాకు ఒక మాట అయినా చెప్పాలి కదా, ఇదైనా ఒక సీనియర్ సిటిజన్కి మీరు ఇచ్చిన రెస్పెక్ట్, ఇదో ఒక సీనియర్ ఎమ్మెల్యేకి మీరు ఇచ్చే రెస్పెక్ట్. అసలు వీళ్ళిద్దరు ఇలా కలవడం నాకు నచ్చలేదు, చీ పో నాకు వద్దని రాజీనామా చేసిపోయాడు. సరే చేశాడు కదా, ఈయన ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో చూద్దాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా కోనేరు కోనప్ప, బీఎస్పీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, బీజేపీ నుంచి పాల్వాయి హరీష్ బాబు పోటీ చేశారు. వీళ్ళు ముగ్గురు పోటీ చేశారు గత అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే అనూహ్యంగా స్థానంలో బీజేపీ జయకేతనం ఎగిరేసింది. వీళ్ళు ముగ్గురు కొట్టుకుని బీజేపీ గెలిచింది అక్కడ.
ఆ పార్టీ అభ్యర్థి హరీష్ బాబు ఇరవై తొమ్మిది ఇరవై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ అభ్యర్థి కోనప్ప అంటే అరవై వేల మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లతో రెండో స్థానంలో నిలిచారు. బీఎస్పీ అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మూడో స్థానంలో నిలిచారు. ఆయనకు నలభై నాలుగు వేల ఒక నూట యాభై నలభై నాలుగు వేల నూట యాభై ఒక్క ఓట్లు వచ్చాయి. గతంలో కోనప్ప ఇరవై నాలుగులో బీఎస్పీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆపై టీఆర్ఎస్ లో చేరారు. ఆల్రెడీ నా బీఆర్ఎస్ నుంచి బీఆర్ అదే బీఎస్పీలో పోటీ చేశారు, నెగ్గారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ తెలంగాణ వచ్చి తెలంగాణ పార్టీ అధికారంలో వస్తే వెంటనే టీఆర్ఎస్ లోకి జంప్ అయిపోయాడు. అంటే అప్పుడు బీఆర్ఎస్ కదా, ఇప్పుడు అప్పుడు టీఆర్ఎస్. తాజాగా బీఆర్ఎస్ పార్టీ గుడ్ బై చెప్పిన కోనప్ప త్వరలో కాంగ్రెస్ గుడ్కి చేరుతున్నట్టు తెలుస్తుంది. ఈ నెల పన్నెండు లేదా పదమూడున ఆయన సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మీరు చేరిపోవడం కాదండి, రాజీనామా చేసి జనానికి మీరు ఎందుకు వెళ్తున్నారు చెప్పి రాజీనామా చేసి వెళ్ళండి. నాటకాలుగా ఉంది ఎమ్మెల్యేలకు కూడా, ఒక్కొక్కడు ఓ పార్టీలో ఇంకో పార్టీలో జంప్ అయిపోవడం, జనాలు పిచ్చోళ్ళ. అలానే మేము అభ్యర్థులు మేము కూడా ఉన్నాం, మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాస్తాం, గవర్నమెంట్ జాబ్ కొడతాం, వెంటనే మేము రెవెన్యూకో లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతాం. ఏ అధికారం మాకు ఎందుకు లేదు, మీకున్నది మాకెందుకు లేదు? ఆలోచించండి. జనాలు మిమ్మల్ని నమ్మి ఈ పార్టీ తరఫున ఓటేసి గెలిపిస్తే పక్క పార్టీలో జంప్ అయిపోతారా? ఆల్రెడీ బీఎస్పీ అభ్యర్థి అతను గతంలో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చాడు, అందుకే తిట్టుంటాడు, అందుకే మనస్తాపం చెంది వెళ్ళిపోయి ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తాడు. రేపు కాంగ్రెస్ వాడు తిడితే ఎక్కడికి వెళ్తా? టీడీపీలోకి వెళ్తావా? వాళ్ళు తిడితే ఎక్కడ వెళ్తా? కేపాల్ పార్టీలోకి వెళ్తావా? బాబు మోహన్లా? జనాలు పిచ్చోళ్ళ? చూడండి ప్రజలారా, ఓటేసిన ముందు అందుకే జాగ్రత్తగా చూసుకుని ఓటేయాలి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు మంచిగానే వెళ్తారు, కానీ ప్రజల అభివృద్ధి, ఆ నియోజకవర్గ అభివృద్ధి జరగాలి కదా. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.